హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం హ్యుందాయ్ గ్రాండ్ i ten అయితే తీసుకురావడం జరిగింది. స్పోర్ట్స్ వేరియంట్ అండి. ఈ కారు చూసుకున్నట్లయితే హర్యానా కారు ఢిల్లీలో ఉంది. రెండు తెలుగు రాష్ట్రాలకు అమ్ముతాను. ఎన్ఓసి ఇస్తాను, ట్యాక్స్ మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. అదర్ స్టేట్ కార్లో ఫైనాన్స్లు రావండి. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాత ఇక్కడ కారు ఓనర్స్ మంచి చేతికి అయితే కారు అయితే ఇస్తారు. ఒకవేళ మీరు వచ్చి తీసుకెళ్తా అంటే మీరు వచ్చి తీసుకెళ్ళచ్చు. మీరు రాలేని పక్షంలో car cost, container charges, commission ఇచ్చిన తర్వాత కారు కంటైనర్కి ఎక్కించి పంపించడం జరిగింది. నా పేరు పీవీసీ మున్నా. నాకు తెలంగాణ స్టేట్ ఖమ్మంలో బైపాస్ రోడ్లో వాసిరెడ్డి కళ్యాణ మండపం పక్కన ఖమ్మంలో Pvc Munna Vehicles అనే కార్ బజారు అక్కడ ఉంది. నలభై కార్లు అమ్మకానికి అక్కడ కూడా ఉన్నాయి. ఈ కారు ఢిల్లీలో ఉంది, నేను కూడా ఢిల్లీలో అయితే ఉన్నాను. Hyundai Grand i ten sports variant అయితే తీసుకురావడం జరిగింది. సెకండ్ టాప్ ఎండ్ వేరియంట్ అండి. ఫ్రెండ్స్, కార్ మోడల్ వచ్చేసి రెండు వేల పదిహేడు కారు, రెండు వేల ముప్పై రెండు దాకా ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. రీడింగ్ డెబ్బై రెండు వేల కిలోమీటర్లు తిరిగిందండి. Genuine reading, diesel car, manual gears, first owner car అండి. కండిషన్ విషయంలో ఇంజన్ ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. గేర్ బాక్స్, సస్పెన్షన్ పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. ఎటువంటి ఎలక్ట్రికల్ కంప్లైంట్ అయితే లేదండి. టైర్స్ చూసుకున్నట్లయితే దాదాపుగా యాభై నుంచి అరవై శాతం మధ్యలో నాలుగు టైర్స్ ఉన్నాయి. స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే వందకి దాదాపుగా ఎనభై శాతం టైర్ అయితే ఉంది. ఏసీ చిల్డ్ ఏసీ ఫుల్ వర్కింగ్లో ఉంది. మ్యూజిక్ సిస్టమ్ వర్కింగ్లో ఉంది. పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్ ఉన్నాయి. నాలుగు పవర్ విండోస్ వర్కింగ్లో ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. కీస్ టూ కీస్ అయితే అవైలబుల్ అవైలబుల్గా అయితే ఉన్నాయి. సేఫ్టీ విషయంలో కూడా ఈ కార్లో రెండు ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. ఏబిఎస్ ఉంది. రివర్స్ పార్కింగ్ సెన్సార్స్ ఉన్నాయి. సీట్ కవర్స్ వందకి డెబ్బై శాతం సీట్ కవర్స్ కార్తో వచ్చినటువంటి సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. కారు బాడీ పరంగా చూసుకున్నట్లయితే కారు కలర్ వచ్చేసి రెడ్ కలర్ కారు. ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. కానీ అక్కడక్కడ గీతలు పడితే మాత్రం అక్కడక్కడ టచ్అప్లు జరుగుతాయండి. టచ్అప్లు అనేది జరుగుతాయి. గీతలు పడ్డ చాట పెయింటింగ్ అనేది పడింది, అదైతే కామన్ అండి. కారు బాడీ పరంగా ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. పిల్లర్స్ ఆరు పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. డోర్ పేస్టింగ్, బాడీ పంచింగ్ పర్ఫెక్ట్గా ఉంది. రూఫ్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కింద కూడా బాడీ ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. బ్యాక్ పొజిషన్ చూసుకున్నట్లయితే డిక్కీ డోర్ పర్ఫెక్ట్గా ఉంది. బూట్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫ్రంట్ పొజిషన్లో యాప్రాన్స్, లెగ్స్, రేడియేటర్ పట్టి మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. ఈ కార్ అయితే ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదండి. ఇన్సూరెన్స్ థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ అయితే ఉంది. ఈ కారు ధర ఢిల్లీలో మూడు లక్షల ఎనభై ఐదు వేల రూపాయలు, మూడు లక్షల ఎనభై ఐదు వేల రూపాయలు చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. కంటైనర్ ఛార్జెస్, కమిషన్ అయితే అదనంగా అయితే ఉంటుంది. మూడు లక్షల ఎనభై ఐదు వేలు ఒక బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఒకసారి కారు మొత్తం చూపిస్తాను. చలో వచ్చండి ఫ్రెండ్స్, చూడొచ్చండి. Hyundai Grand i ten sports variant అండి. ఫ్రంట్ బానెట్ పర్ఫెక్ట్గా ఉంది. హెడ్ ల్యాంప్స్ ఎనభై తొంభై శాతం హెడ్ ల్యాంప్స్ ఉన్నాయి. ఫాగ్ ల్యాంప్స్, గ్రిల్లు, బంపర్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే చూడొచ్చు కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. వన్ లీటర్ డీజిల్కి హైవే మీద దాదాపుగా ఇరవై నుంచి ఇరవై ఐదు మధ్యలో ఈ కార్ అయితే మైలేజ్ అయితే వస్తుందండి. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చు. ఇక టైర్ చూసుకున్నట్లయితే ఫ్రంట్ ఈ టైర్ ఒక యాభై శాతం అయితే ఉందండి. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చు, చాలా నీట్గా ఉంది. మైనర్గా చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయి, అయితే కామన్ అండి. డోర్ పేస్టింగ్ పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే చూడొచ్చు డోర్ పేస్టింగ్ మొత్తం పర్ఫెక్ట్గా ఉంది. ఈ టైర్ వచ్చేసి ఒక నలభై యాభై శాతం అయితే ఉందండి. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. వీడియోలో చూపించిన దానికంటే ఇంకా నేను పంపించేటప్పుడు కూడా నేను అన్నీ కూడా జనరల్ చెకప్లు అవన్నీ చేసి నీట్గా పంపుతానండి. అలాగే వెనకాల బంపర్ పర్ఫెక్ట్గా ఉంది, డిక్కీ పర్ఫెక్ట్గా ఉంది. అలాగే చూసుకున్నట్లయితే రూఫ్ చూడొచ్చండి. అలాగే డిక్కీ డోర్ డిక్కీ స్పేస్ కూడా, బూట్ స్పేస్ కూడా స్పేషియస్గా అయితే ఉంటుంది. ఎక్కడ బాడీ పంచింగ్ కానీ పేస్టింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే బూట్లో కూడా ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. స్టెప్నీ ఒక డెబ్బై నుంచి ఎనభై శాతం మధ్యలో స్టెప్నీ టైర్ అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే కారు యొక్క రైట్ సైడ్ లుక్ చూడొచ్చు. కారు యొక్క రైట్ సైడ్ లుక్ కూడా నీట్గా ఉందండి. అలాగే ఈ టైర్ వచ్చేసి దాదాపుగా డెబ్బై ఎనభై శాతం టైర్ అయితే ఉంది, వెనకాల టైరు. అలాగే చూసుకున్నట్లయితే సీట్ కవర్స్ డెబ్బై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి చూడొచ్చు. అలాగే రూఫ్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. రియర్ ఏసీ వెంట్స్ వర్కింగ్లో అయితే ఉన్నాయి. అలాగే డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. అలాగే చూసుకున్నట్లయితే డోర్ పేస్టింగ్ మొత్తం పర్ఫెక్ట్గా ఉంది. నాలుగు పవర్ విండోస్ వర్కింగ్లో ఉన్నాయి. మిర్రర్ కంట్రోల్స్ కూడా అయితే ఉన్నాయండి. అలాగే చూసుకున్నట్లయితే సీట్ కవర్స్ ఒక డెబ్బై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. ఒకసారి చూడొచ్చు. కీస్ చూసుకున్నట్లయితే టూ కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయి. సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అవుతుందా లేదా అన్న చూపిస్తున్నాను చూడొచ్చు. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. Audio, Bluetooth controls, voice command controls అయితే ఉన్నాయి. అలాగే రీడింగ్ చూసుకున్నట్లయితే డెబ్బై రెండు వేల కిలోమీటర్లు తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. క్లస్టర్లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. సేఫ్టీ విషయంలో రెండు ఎయిర్ బ్యాగ్స్, ఏబిఎస్. అలాగే చూసుకున్నట్లయితే రివర్స్ కెమెరా ఉంది. రివర్స్ పార్కింగ్ సెన్సార్స్ అయితే ఉన్నాయి. కెమెరా కూడా చాలా చక్కగా కానొస్తుంది. ఏసీ కూడా వర్కింగ్లో అయితే ఉందండి. గేట్స్ కూడా స్మూత్గా పడుతున్నాయి. ఇది డీజిల్ కార్ అండి. ఇరవై నుంచి ఇరవై ఐదు పక్క మైలేజ్ అయితే వస్తుంది వన్ లీటర్ డీజిల్కి హైవే మీద. అలాగే ఫ్రంట్ టైర్ వచ్చేసి ఒక యాభై శాతం టైర్ అయితే ఉంది. యాప్రాన్స్ కంపెనీ యాప్రాన్స్ కంపెనీ పేస్టింగ్తో రెండు కూడా పర్ఫెక్ట్గా అయితే ఉన్నాయండి. రేడియేటర్ పట్టి కూడా పర్ఫెక్ట్గా ఉంది. ఇంజన్ యొక్క నాయిస్ పర్ఫెక్ట్గా అయితే సైలెంట్గా అయితే ఉందండి. ఎక్సైడ్ కంపెనీ బ్యాటరీ అయితే ఉందండి. అలాగే బానెట్ పేస్టింగ్ కూడా మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది చూడొచ్చు. అలాగే ఇంజిన్ ఆయిల్ గేజీ నుంచి ఎటువంటి ఆయిల్ కానీ ఎటువంటి గ్యాస్ కానీ అయితే బయటికి రావట్లేదు. రెండు వేల పదిహేడు Grand i ten sports variant, డెబ్బై రెండు వేలు తిరిగింది. ఫస్ట్ ఓనర్ కారు, ఇన్సూరెన్స్ ఉంది, టూ కీస్ ఉన్నాయి. కారు ధర మూడు లక్షల ఎనభై ఐదు వేల రూపాయలు చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నాను. అందరికీ బాయ్, జై హింద్.